మనం ఇప్పుడు చౌట్కూర్ మండలం కొర్పూర్ విలేజ్లో ఉన్నాము. సంగారెడ్డి జిల్లాలో ఉంది ఇది. మనతో పాటు రాకేష్ గారు ఉన్నారు. చదువుకుంటూ కూడా ఈ ఫీల్డ్లో కొనసాగుతున్నారు. ఎందుకు కొనసాగుతున్నారు, ఈ ఫీల్డ్లోకి ఎందుకు రావాలనుకున్నారు కనుక్కుందాం. నమస్తే రాకేష్ గారు. చిన్న ఏజ్లోనే మీరు డైరీ ఫామ్ అంటే మీ పైన మీ కాళ్ళపైన మీరు నిలబడుకోవాలని డైరీ ఫామ్లోకి వచ్చారు.
ఆ! ఆ! ఆ!
ఎక్కడ వేరే చోట జాబ్ చేసే కన్నా.
ఎక్కడ వెళ్ళినా గాని అంత మనీ ఉండది.
అవును, సక్సెస్ ఉండదు.
ఆ! సక్సెస్ ఉండదు కదా! ఆ!
మన ఊళ్ళో మనమే, మన పొలంలో మనదే.
ఆ! ఇది మనం చేసే పని, మనం డైలీ చూసే పని కదా!
ఏం చదువుకున్నారు రాకేష్ గారు మీరు?
ఇప్పుడు ఇంటర్ అయిపోయింది, డిగ్రీ చేస్తున్నా.
డిగ్రీ చేస్తున్నారు.
ఇక్కడ వేరే వాళ్ళ కింద చేసే బదులు మన పని మనం చేసుకుంటాం కదా!
చేసుకోవాలనేది.
ఆ!
చెప్పండి, అంటే మీరు ఏం వాడుతున్నారండి దీనికి పోషణకు కానీ ఇది కానీ?
Aditya mineral mixture.
Aditya
ఆ! Mineral mixture and calcium కూడా వాడతాం.
కాల్షియం అది.
ఆ!
అంటే ఇది ఆదిత్య మినరల్ మిక్చర్ ఎప్పటి నుంచి వాడుతున్నారు మీరు?
ట్వంటీ డేస్ అవుతుంది.
ట్వంటీ డేస్ అయింది.
ఆ!
అంటే ఎలా, ఎక్కడ చూసారండి ఇది?
యూట్యూబ్‌లో.
యూట్యూబ్లో చూసారా?
యూట్యూబ్‌లో చూసాం. చాలా రీల్స్ చూసాం. దీనికి ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంది, బాగుంది అని చెప్పేసి మనం కూడా ఒకసారి ఆర్డర్ చేసి చూద్దాం, బాగుంటే మనకు కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ఆర్డర్ చేసాం.
మీరు ఏం అబ్జర్వ్ చేశారండి అది మినరల్ మిక్చర్ వాడిన తర్వాత?
బర్రెలు బాగున్నాయి, మంచిగా మేస్తున్నాయి, హుషారుగా ఉన్నాయి బర్రెలు అన్నీ.
దీని స్మెల్ ఎట్లుందండి? ఇష్టంగా తింటున్నాయా లేదా?
స్మెల్ బాగుంది, ఇది వనీలా ఫ్లేవర్ లాగా బాగుంది ఇది.
Vanilla flavour, ice cream flavour లాగా ఉంటుంది.
ఆ, ఆ, ఐస్ క్రీమ్ ఫ్లేవర్లా బాగుంది. ఆ, వాడచ్చు కూడా అందరూ, ప్రతి ఒక్కరు ఇది వాడాలి కూడా.
వాడచ్చు కూడా. ఓకే ఓకే అండి. మీ ఎక్స్పీరియన్స్ మీకు హ్యాపీ అనిపించిందా?
Happy happy.
Okay.